భవిష్యత్తు నిర్మాణం కావాలి. ఒకవేళ సందుల సడేమియా చేస్తే, ఒకవేళ హైదరాబాద్ నగరాన్ని ఇలాగే కబ్జాలకు, మోసాలకు, దుర్మార్గాలకు వదిలేస్తే పది ఇరవై ఏళ్ళనే ఒక హృదయ విదారకమైనటువంటి ప్రళయం హైదరాబాద్లో జరుగుతుంది. అది జరిగినప్పుడు లక్షల కోట్ల మంది ప్రాణాలు పోతాయి, లక్షల కోట్ల లెవెల్లో ఆస్తి నష్టం జరుగుతుంది. అది ప్రపంచం దేశాల్లో ఎవరు కూడా ఎవరు వర్ణించలేకుండా ఉంటుంది. ఎందుకంటే విపత్తు అనేది ఇక్కడ క్లౌడ్ బస్ట్ అనేది కానీ, వర్షపాతం యొక్క డెబ్బై ఎనభై సెంటీమీటర్ల వర్షపాతం పడితే హైదరాబాద్ నగరం ఎప్పుడు కూడా వల్లే పడితే మాత్రము అల్లాడిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. ఎంతో మంది పేదలు ఇళ్లల్లో మునిగిపోయి, మొన్న ఖమ్మంలో చూసినాం మనం, ఖమ్మము లాంటి అడవులు ఉన్నటువంటి ప్రాంతంలో అంత విధానం జరిగితే హైదరాబాద్ ఉంటుందా? ఆక్రమణలు మంచివా? దోపిడీలు మంచివా? సినిమా వాళ్ళు కోట్ల రూపాయలు, వందల ఎకరాలు భూములున్నా, కోట్ల రూపాయల ఆస్తులున్నా, లక్షల కోట్ల విలువ చేసేటువంటి సంపద ఉన్నా కబ్జాలకు ఎగబడ్డటువంటి లుచ్చలను చెప్పుతో కొట్టకూడదా? వాటిని కూల్చివేయకూడదా? పేదలను అడ్డు పెట్టుకొని మాట్లాడతారా? ఎస్, ఒక సేఫెస్ట్ ప్రాంతంలో, ఒక నిజమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి సేఫెస్ట్ ప్రాంతంలో ఆ ప్రాంతంలోని ప్రజలకు పెద్ద కమ్యూనిటీ కట్టిస్తుంది గవర్నమెంట్. స్కూళ్ళు పెట్టి, డాక్టర్లను పెట్టి, బ్యాంకులు పెట్టి, అన్ని వసతితో కూడినటువంటి ఒక పెద్ద నగరాన్ని నిర్మా నిర్మించిస్తుంది. టెన్షన్ పడొద్దు ఎవరు. ఖచ్చితంగా ప్రభుత్వంతో మేము కొట్లాడతాం. నిజమైనటువంటి ఇల్లు కూలిపోయినటువంటి ప్రజల కోసం ఖచ్చితంగా ఇల్లు కట్టించాలని, పేద ప్రజలను ఆడుకోవాలని ఆదుకోవాలని చెప్పి, వాళ్ళు మన వాళ్ళని చెప్పి ఖచ్చితంగా ప్రభుత్వంతో కొట్లాడే బాధ్యత మాది. మీతో ఉండి కొట్లాడతాం, మీతో కలిసి కొట్లాడతాం. కానీ భవిష్యత్తు నగరాన్ని నిర్మించనివ్వండి, భవిష్యత్తు నగరంగా హైదరాబాద్ను నిలవనీయండి. ఈ దేశంలో హైదరాబాద్ ఒక సేఫెస్ట్ ప్లేస్ అయినప్పుడు ఆరోగ్యకరమైనటువంటి ప్రాంతం కావాలని చెప్పి, ఆరోగ్యకరంగా, ఆహ్లాదకరంగా, కార్బన్ డైఆక్సైడ్ కాకుండా ఆక్సిజన్తో నిండి ఉండే నగరం కావాలంటే చెరువులు ఉండాలి, కుంటలు ఉండాలి, దాన్ని గొలుసు కట్టి విధానం ఉండాలి, తూములు మాయం కావద్దు, నీటి ప్రవాహం జరగాలి, నాలాల ఆక్రమణ జరగవద్దు. బఫర్ జోన్లో ఖచ్చితంగా నేనేమంటున్నా, బఫర్ జోన్లలో కానీ బఫర్ జోన్లో కానీ ఎఫ్టీఎల్లలో కానీ ఒకవేళ మీకు కొంతమందికి పట్టాలు కూడా ఆ ప్రాంతంలో ఇచ్చారు, బఫర్ జోన్ల లాంటి ఎఫ్టీఎల్ లాంటి దాంట్లో మీకు పట్టాలు ఇచ్చినప్పుడు టమాటాలు వేసుకోండి, ఆలుగడ్డలు వేసుకోండి, పాలకూర పండించుకోండి. అలాంటి దాంట్లోకి ప్రభుత్వం మీ మీకు పట్టాలు ఉన్నాయి. చాలా మందికి మాకు పట్ట భూములు ఉన్నాయి, మాకు పట్ట భూములు ఇట్లయినా అట్లయినా ఆ విధంగా చేసుకోండి. కానీ నిర్మాణాలు జరపకూడదు. నిర్మాణాలు జరపడం ద్వారా జరపడం ద్వారా భూమికి ఒక అడ్డుకట్ట వేసి పునాదులు తీసి ఆ నీటిని ఆపడం వల్ల జరిగేటువంటి విపత్తు ఇంత అంత కాదు. ఒక అద్భుతమైనటువంటి నగర నిర్మాణంలో ఖచ్చితంగా పేదల పాత్ర ఎంతో ఉంది. ఇలా ఆ పేదలు ఎవరైతే ఏడుస్తూ ఉన్నారో ఆ పేదలకు భిక్షాటన చేసైన ప్రభుత్వం కాపాడుతుంది అన్నటువంటి నమ్మకాన్ని ఆఫీసర్లు ఇవ్వాలి, రాజకీయ నాయకులు ఇవ్వాలి, మినిస్టర్లు మాట్లాడాలి. మొత్తం ముఖ్యమంత్రికి వదిలేసి మొత్తం ముఖ్యమంత్రికి వదిలేసి మాకేం తెలియదు, మా ఫామ్ హౌసే ముఖ్యము, మాకు హైదరాబాద్ భవిష్యత్తు ముఖ్యం కాదని ఎవడు వ్యవహరించినా చెప్పుతోని కొడతారు ప్రజలు. ఆడు ఏ పార్టీ నాయకుడైనా పర్వాలేదు.
ఇలా కేసీఆర్ ప్రభుత్వం చేసిందంత చేసి చేసిందంత చేసి మేము శుద్ధ పూసలం, మేము నీతివంతులం, మేము ప్రజలకు శ్రీరామ రక్ష, వంద సంవత్సరాల భవిష్యత్తును ఆగం చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఏ ఒక్క నిర్మాణాన్ని, ఏ ఒక్క శాశ్వత అభివృద్ధిని చేయకుండా హైదరాబాద్కు శాశ్వతమైనటువంటి నష్టాన్ని కలిగించి అడ్డగోలిగా ఒక ఇల్లు నిర్మాణం కట్టాలి. ఒక ఇల్లు నిర్మాణం చేయాలంటే ఆ ప్లాట్ ఎంత ఉందో రెండు వందల గజాలు, రెండు వందలు ఇంటూ రెండు వేలు, ఓకే. ఎన్ని బాత్రూములు ఉన్నాయి? బాత్రూముకు ఐదు పదివేలు లక్ష ఎంతనో వేస్తారు. ఏ బాత్రూమ్ ఎన్ని కిటికీలు ఉన్నాయి? కిటికీకి ఇంత. ఎన్ని గేట్లు ఉన్నాయి? గేటుకి ఇంత. ఎన్ని దర్వాజాలు ఉన్నాయి? దర్వాజా కింత. మొత్తం బిల్లు వేసి బిల్లు తీసుకుంటే అయిపోయాయి. ప్రభుత్వ ఖజానాకు వచ్చినాయి. కానీ ఇలా బంగ్లాలో ఉన్నటువంటి కబ్జాలు చేసిన వాళ్ళు వచ్చాగాడు ఒక ఏసీ కాకుంటే పది ఏసీలు పెట్టుకుంటాడు. ఇక్కడ కాకుంటే ఎండాకాలంలో మైసూరు పోతాడు, ఊటీ పోతాడు, ప్రపంచంలో స్విట్జర్లాండ్ లాంటి నగరాలు పోయి నదుల మీద కట్టుకుంటాడు ఇల్లాడు. ఇక్కడ చేసే కంపులు వేసి, ఇక్కడ చేసే విధ్వంసం చేసి వాడు ఎండాకాలంలో ఇబ్బంది జరిగినప్పుడు, ఆక్సిజన్ దొరకనప్పుడు, ఎండ ఉడకపోస్తున్నప్పుడు వేరే దేశాల్లో పోయి ఉంటాడు. అలాంటి లుచ్చలను మనము ఇలా ఇప్పటికే ఇలా నిజంగా చెప్తా ఉన్నా, అలాంటి లుచ్చలు డబ్బులు డబ్బులు పోగు చేసుకుని ఎక్కడో వెళ్ళిపోయారు. నేను ఇంకోటి ప్రభుత్వాన్ని నేను ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఏ ఏ గాడిద కొడుకులు అయితే కబ్జాలు చేసి ఇండ్లు కట్టిరో, అపార్ట్మెంట్లు కట్టిరో, వాళ్ళు ఎక్కడున్నారో వాళ్ళ ఆస్తులు మొత్తం సీజ్ చేయండి. ఇది ఒక జీవో తీసుకురండి. ఎవడెవడైతే బఫర్ జోన్లల్లా, ఎఫ్టీఎల్లల్లా, నాలాల మీద, ఇలా ప్రభుత్వ ఆస్తుల మీద కబ్జాలు చేసిన లుచ్చలు అపార్ట్మెంట్లు కలిసి అమ్ముకొని ఈ దేశంలో కాకుండా విదేశాల్లో ఉన్న వాడిని ఒక జీవో తీసుకురండి, వాని ఆస్తులు మొత్తం అటాచ్ చేయండి, పేదలకు ఇవ్వండి, పేదలకు వంచండి అని అడుగుతా ఉన్నా. ఇలా పేదవాడి కన్నీళ్లు చూస్తూ ఉన్నా ఖచ్చితంగా భవిష్యత్తు నగరం కోసం, భవిష్యత్తు యొక్క భవిష్యత్తు ప్రాణ నష్టం జరగకుండా ఆరోగ్యకరమైనటువంటి హైదరాబాద్ నగరం కోసం కొంత ఓపికగా ఉన్నాం. కానీ మేము ఎప్పుడు కూడా పేదల పక్షమే.